హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి రాగి పిండి జొన్న పిండితో చాలా healthy Breakfast లేదంటే dinner Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు. మనకి పప్పులన్నీ మంచిగా ఫ్రై అయిపోవాలండి. ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకుందాము. ఇంగువ చాలా కొద్దిగా వేసుకుందామండి, ఎక్కువగా వేసుకోవద్దు. ఆ ఫ్లేవర్ వచ్చేసి మరీ డామినేటింగ్గా ఉంటుందన్నమాట. అందుకని చాలా కొంచెం వేసుకుందాము. మనకి పప్పులన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకుందాం. మీరు కావాలంటే దీన్ని తురిమి కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు, అల్లం ముక్కలు ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకున్నామండి. ఇవి మీడియం సైజులో ఉన్న 2 పెద్ద ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి అనమాట. ఉల్లిపాయలు ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత బాగుంటుందన్నమాట ఈ Recipe కి. ఉల్లిపాయలు మరి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, మనకి మగ్గితేనే సరిపోతుంది. ఇంకా మనం దీంట్లో కారం కానీ ఏం వేయం కాబట్టి కారానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి పచ్చిమిర్చి. నేనైతే ఇక్కడ 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఉల్లిపాయలు మనకి కొంచెం మగ్గిన తర్వాత ఒక చిన్న సైజ్ క్యారెట్ అనమాట తురిమి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసేసుకుందాము. ఇవన్నీ కూడా మనకి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి. డీప్ ఫ్రై అయితే మగ్గితేనే మనకి చాలు అనమాట. ఇప్పుడు ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయినాయి. దీంట్లో కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి వేసుకుందామండి. తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరి ఇంకంతేను వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఈ వేడి మీద మనం 1 కప్పు రాగి పిండి వేసుకుందామండి. దీంట్లో వేసుకుని మొత్తం మంచిగా కలిపేసుకుందాము. అందులో ఉన్న వేడికి మనకి ఈ పిండి కూడా కొంచెం వేడెక్కుతుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఇలానే మనం ఒక మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం.
ఒక మంచి healthy Breakfast లేదంటే dinner Recipe అండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. చేసుకోవటం అయితే చాలా easy అనమాట. ఎవరైనా చేసేయగలరు, అంత easy Recipe. ఆరోగ్యానికి చాలా మంచిది. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. సరిపడినన్ని నీళ్ళు యాడ్ చేసుకుంటా పిండి కొంచెం పలుచగానే కలుపుకుందామండి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉన్నప్పుడు దీంట్లో వచ్చి అరకప్పు, మనం ఏ కప్పుతో అయితే రాగి పిండి తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు జొన్న పిండి వేసుకుందాము. వేసుకుని మనం ఇంక దీంట్లో నీళ్ళు ఏమి యాడ్ చేయొద్దండి. ఇప్పుడు కన్సిస్టెన్సీ మనకి కరెక్ట్గా సరిపోతుందనమాట. చూడండి, ఇలా ఉండాలి. దీన్ని మనం రొట్టెలాగా నొక్కునే విధంగా ఉండాలన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. ఇలా నూనె వేసుకోవటం వల్ల ఏంటంటే మనం రాగి పిండి జొన్న పిండితో చేసుకుంటున్నాం కాబట్టి పైన తెల్ల తెల్లగా వచ్చేదానికి అవకాశం ఉంటుందన్నమాట. వేయించుకునేటప్పుడు, రొట్టె కాల్చుకునేటప్పుడు అలా రాకుండా ఉంటుంది. కన్సిస్టెన్సీ ఇలానే ఉండాలండి మనకి. ఇప్పుడు ఇక్కడ బటర్ పేపర్ తీసుకున్నాను అనమాట నేను. మీరు అరిటాకైనా కానీ ప్లాస్టిక్ కవర్ అయినా కానీ ఏదైనా తీసుకోవచ్చు, క్లాత్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నూనె కొంచెం అప్లై చేసుకుని దీనికి చూడండి, ఇలా మీడియం సైజ్గా ఉన్న పిండి ముద్ద తీసుకుందాము. తీసుకుని మరీ పలుచగా కాకుండా అలానే మరీ ముద్దగా కాకుండా మీడియంగా కొంచెం దీన్ని రొట్టెలాగా నొక్కుందామండి. అప్పటికప్పుడు 10 నిమిషాల్లో రెడీ అయిపోతుందనమాట. చాలా easy చేసుకోవటం, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ నచ్చుతుందండి. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. ఇలా నొక్కిన తర్వాత చూడండి, థిక్నెస్ అనేది ఇలా ఉంటే సరిపోతుందనమాట. ఇప్పుడు పెనం పెట్టుకుందాము. దాంట్లో వచ్చేసేసి ఒక 2 చుక్కలు నూనె వేసుకుందామండి. పెనం వేడెక్కిన తర్వాత దాన్ని టిష్యూ పేపర్తో మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ బటర్ పేపర్ని పెనం మీద వేసేసుకుందామండి. తిరిగేసి వేసుకున్నామంటే మనకి ఆ వేడికే ఊడిపోతుందనమాట. చూడండి, చక్కగా వచ్చేస్తుంది. అంతేనండి. కొంచెం నూనె వేసుకుని రెండు పక్కల చక్కగా ఎర్రగా మంచిగా కాల్చుకుని తీసుకుందాము. పచ్చిదనం ఏం లేకుండా స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఒక పక్క ఫ్రై అయిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాము. ఈ Recipe కి వచ్చి మీరు ఎంత ఎక్కువ ఉల్లిపాయలు వేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి, టేస్టీగాను. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. దీనికి పర్ఫెక్ట్ అయితే కొబ్బరి చట్నీ అండి. కానీ ఈరోజు అయితే నేను పల్లి చట్నీతోనే తినేసామన్నమాట. కొబ్బరి చట్నీతో చాలా బాగుంటుంది ఇది. తప్పకుండా ట్రై చేసి చూడండి ఒకసారి. అంతేనండి, చక్కగా ఫ్రై అయిపోయింది, తీసేసుకుందాము. అన్నీ ఇలానే రెడీ చేసేసుకుందామండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో, టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త Recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి ఎంత సాఫ్ట్గా చాలా బాగుంది టేస్ట్ అయితే. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.